కాపాడుకుందాం, కాపాడుకుందాం ప్రభుత్వ రంగ సంస్థలను. కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కును. కాపాడుకుందాం మన రైతాంగాన్ని. గిట్టుబాటు ధరను ఇవ్వాలి. రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధరను. వ్యతిరేకించండి ప్రైవేటీకరణ విధానాలు. వ్యతిరేకించండి ప్రైవేటీకరణ విధానాలు. వ్యతిరేకించండి ఉపాధ్యాయ కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాల.
ఈ నెల 26వ తారీఖున దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా సెంట్రల్ ట్రేడ్ యూనియన్ సంధి కలిపి దేశవ్యాప్తంగా బీజేపీ అనుసరిస్తున్న ప్రజా కార్మిక కర్షక రైతాంగ విధానాలు వ్యతిరేకిస్తూ జరుగుతా ఉన్నాయి. ఆ నేపథ్యంలో 26వ తారీఖున 10 గంటలకి ఇక్కడ ర్యాలీ స్టార్ట్ అయ్యి మున్సిపల్ ఆఫీస్ వద్ద పెద్ద బహిరంగ జరగబోతా ఉంది. బీజేపీ ప్రభుత్వం అధికారంకి వచ్చిన కన్నాటి నుండి ఇవాళ వరకు కూడా 29 కార్మిక చట్టాలు రద్దు చేసి 4 లేబర్ కోడ్లు ఏర్పాటు చేసి కార్మిక వర్గాన్ని ఇబ్బంది పట్టే పరిస్థితులు చేస్తా ఉన్నాయి. అదేవిధంగా సుమారు 5-6 సంవత్సరాల నుంచి రైతులు స్వామినాథన్ కమిటీ సిఫార్సు అమలు చేయాలని చెప్తా ఉన్నా కూడా ఎక్కడా పట్టించుకోకుండా వాళ్ళు ఏదైతే నల్ల చట్టాలు ఉన్నాయో 3 నల్ల చట్టాలని 3 నల్ల చట్టాలు తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని మొత్తాన్ని అదానీకి అంబానీకి అప్పచెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో 20వ సంవత్సరం నుండి రైతులు పెద్ద ఎత్తున నవంబర్ 26వ తారీఖున పోరాటాలు చేస్తామని నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఆ రోజున పెద్ద ప్రాముఖ్యత ఉంది. నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగాన్ని అమలు పరిచిన సంవత్సరం రోజు కాబట్టి దానిలో స్ఫూర్తిగా చేసుకొని దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందుకని ఈ ప్రజా వ్యతిరేక విధానాలను తెప్పిడి కొట్టడం కోసం పెద్ద ఎత్తున మీ ఈ గుంటూరు టౌన్లో ఉన్న ప్రజలందరూ కూడా సహకరించి పాల్గొని జయప్రదం చేయాల్సింది మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
భారత కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్తంగా నిరసన ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ 13 సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రైవేటీకరణ విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తూ ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. 26 ఉదయం 10 గంటలకు శంకర్ విలాస్ నుండి మార్కెట్ దాకా ర్యాలీ జరుగుతూ ఉంది. ర్యాలీ అనంతరం బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభలో రాష్ట్ర నాయకులు పాల్గొని ప్రసంగిస్తారు. కనుక ఈ కార్యక్రమంలో ప్రజానీకం, కార్మికులు, కర్షకులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం.